ఆడపిల్లే ఆశపడ్డాను, బంగారు తల్లి పెళ్లి కూతురాయనే, మనసంతా నిందెనే, సొంతం బంధం నువ్వే, బంగారం నువ్వే.
C M R Jewelry for your golden moments.
విచ్చేయండి C M R jewellery, Tulasiram theatre, Kurnool road, Ongole.
ప్రపంచ ఫిజియోథెరపీ దినోత్సవం సందర్భంగా ప్రకాశం జిల్లా ఫిజియోథెరపిస్టుల సంఘం ఆధ్వర్యంలో ఒంగోలులో ఒక భారీ అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీ చర్చి సెంటర్ నుండి రిమ్స్ హాస్పిటల్ వరకు సాగింది. ఈ ర్యాలీలో గవర్నమెంట్, ప్రైవేట్ హాస్పిటల్స్ ఫిజియోథెరపిస్టులు, విద్యార్థులు, ఇతర జిల్లాల నుండి వచ్చిన నిపుణులు పాల్గొన్నారు. ఈ సంవత్సరం థీమ్ హెల్దీ ఏజింగ్. వృద్ధుల ఆరోగ్యం, శస్త్రచికిత్సల తర్వాత పునరావాసం, ప్రమాదాలు, న్యూరో, ఆర్థోపెడిక్, కార్డియక్ సర్జరీల తర్వాత రికవరీలో ఫిజియోథెరపీ ప్రాధాన్యం గురించి ప్రజలకు అవగాహన కల్పించడం. G G H senior physiotherapist doctor Rajesh మాట్లాడుతూ, ఫిజియోథెరపీ వల్ల రోగులు ఎనభై నుండి తొంభై శాతం వరకు కోలుకునే అవకాశం ఉందన్నారు. చిన్నారుల నుండి వృద్ధుల వరకు అందరికీ ఇది ఎంతో సహాయకారి అని, గవర్నమెంట్ హాస్పిటల్స్లో ఈ సేవలు పూర్తిగా ఉచితంగా అందిస్తున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఫిజియోథెరపీ అసోసియేషన్ సభ్యులు, కాలేజీ అధ్యాపకులు, డామియన్ ఫౌండేషన్, లెప్రా ఇండియా ట్రస్ట్, జిఎల్ఆర్ఏ ఇండియా ప్రతినిధులు పాల్గొన్నారు. ప్రజల్లో ఫిజియోథెరపీ ప్రాముఖ్యత పెరిగి ప్రతి ఒక్కరూ దీన్ని వినియోగించుకోవాలని నిపుణులు కోరారు.
ఈరోజు ఫిజియోథెరపీకి సంబంధించి దాని యొక్క ప్రాధాన్యత గురించి అందరికీ తెలిసేటట్టుగా జిల్లా వ్యాప్తంగా, అదేవిధంగా మన హాస్పిటల్స్కి సంబంధించి గవర్నమెంట్, బోత్ ప్రైవేటు వీటిలో చేసినటువంటి ఫిజియోథెరపిస్టులు అందరూ కూడా ఒక యూనియన్గా దీని యొక్క ప్రాముఖ్యతని చాటి చెప్పడానికి మనందరి ముందుకు వచ్చి తెలియజేస్తున్నారు. కాబట్టి మీరు మీ మీడియా ద్వారా ప్రజల్లోకి ఫిజియోథెరపీ వలన కలిగేటువంటి ఉపయోగాలు, ఎన్నో వ్యాధులు వస్తూ ఉంటాయి, ఎస్పెషల్లీ ఆర్థోపెడిక్స్కి సంబంధించి, నరాలకు సంబంధించి, న్యూరో సర్జరీకి సంబంధించి, ట్రామాస్, యాక్సిడెంట్స్, వీటన్నిటిలో కూడా వైద్యము చేసిన తర్వాత వారు పూర్తిగా కోలుకోవటానికి, పూర్తిగా అంటే వంద శాతం కాకపోవచ్చు, ఎనభై శాతం తొంభై శాతం అయినా కోలుకోవటానికి ఫిజియోథెరపీ అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి పాత్రని పోషిస్తుంది. అది ప్రజల్లో కొంచెం అవగాహన తక్కువ ఉంది. సో ఆ అవగాహన కోసము ఈ ర్యాలీస్ ఇవన్నీ కండక్ట్ చేయటము, అదేవిధంగా గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్లో కూడా నూటికి నూరు శాతము ఉచితమైన సర్వీసెస్ అందిస్తూ చాలా చక్కని సర్వీసెస్ చేస్తూ ఉన్నారు. రికవరీస్, వాటికి సంబంధించిన స్టోరీస్ కూడా చాలా ప్రిపేర్ చేసి ప్రజెంట్ చేస్తున్నారు. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని అదేవిధంగా వినియోగించుకోవాలని, అదేవిధంగా ఇటువంటి సర్వీసెస్ ఉన్నాయని ప్రజల్లోకి మీ ద్వారా తీసుకెళ్లాలని చెప్పి అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ఈరోజు వరల్డ్ ఫిజియోథెరపీ డే సందర్భంగా మన ఫిజియోథెరపిస్టులు అందరూ ఒక అవేర్నెస్ ర్యాలీ ఒకటి చేస్తున్నారు. దీని ప్రాముఖ్యత ఏంటంటే, ఈసారి థీమ్ ఏంటంటే ఏజింగ్ హెల్తీ అని. అంటే ఓల్డ్ ఏజ్ పీపుల్లో ఉన్న వాళ్ళకి ఈ ఫిజియోథెరపీ ఎట్టా ఉపయోగపడుతుంది, ఎట్టా ఉపయోగపడుతుంది దాని మీద ఒక అవేర్నెస్ క్రియేట్ చేయడానికి మన ఫిజియోథెరపిస్టులు అందరూ కలిసి ఈరోజు ఒంగోలులో భారీ ర్యాలీ చేస్తున్నారు. దీన్ని ప్రజల్లో బాగా అవేర్నెస్ రావాలి. ఎందుకంటే ఇందాక సార్ చెప్పినట్టు ఏ సర్జరీ చేసినా, మోకాళ్ళ ఆపరేషన్ చేసినా, మోకాళ్ళకి ఇది మామూలుగా ఆర్థోపెడిక్ సర్జరీ చేసినా, కార్డియాలజీ సర్జరీ చేసినా, లేదంటే మన పల్మనాలజీ సర్జరీ చేసినా, ఏ చేసినా physiotherapy is very important. Maximum recovery physiotherapy వల్లే అవుతుంది. కాబట్టి దాన్ని ప్రాముఖ్యత తెలియజేయడానికి ఈరోజు మన ఫిజియోథెరపిస్ట్ అందరూ ర్యాలీ చేస్తున్నారు. మన ఫిజియోథెరపీలకి అందరికీ వరల్డ్ ఫిజియోథెరపీ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ ర్యాలీ సక్సెస్ అవ్వాలి, ప్రజల్లోకి చేరాలి, చేరి అవేర్నెస్ రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Physiotherapist, జీజీహెచ్లో ఉన్నటువంటి డిస్ట్రిక్ట్ ఎర్లీ ఇంటర్వెన్షన్ సెంటర్లో సీనియర్ ఫిజియోథెరపిస్ట్గా వర్క్ చేస్తున్నాను.
బంగారు బల్లి.
మన గవర్నమెంట్ ప్రారంభించినటువంటి ప్రోగ్రామ్, మన కలెక్టర్ మేడం చాలా ఇష్టపడిన ప్రోగ్రామ్ బంగారు బాల్యము అనేటువంటి ప్రోగ్రామ్ మన గవర్నమెంట్లో చాలా సక్సెస్ అయింది. ఆ ప్రోగ్రామ్ బట్టి జీరో టు ఎయిటీన్ ఇయర్స్ పిల్లలు ఎవరైతే ఉన్నారో, నడవలేకుండా పిఐసియులో అండ్ ఎన్ఐసియు సెటప్స్లో ఉండేటువంటి పిల్లలు, పాలు తాగలేని పిల్లలు, ఆక్సిజన్ మీద ఎక్కువసేపు వెంటిలేటర్ మీద డిపెండ్ అయిన పిల్లలు కూడా ఫిజియోథెరపీ చేసి వాళ్ళని స్కూల్కి పంపించేంత వరకు మేము ఫాలోఅప్ చేస్తున్నాము. అలానే చిన్న బిడ్డల్లో ఎవరైతే స్కూల్కి వెళ్ళలేకుండా అంగవైకల్యంతో ఉంటున్నారో ఫిజియోథెరపీ చాలా హెల్ప్ అవుతుంది వాళ్ళకి. నియర్ నార్మల్ లైఫ్ని తీసుకొచ్చి ఆ చిన్న బిడ్డలు కూడాను స్కూల్కి వెళ్ళి అందరితో పాటు చదువుకొని బెటర్ లైఫ్ స్టైల్ ఉండులాగిన మన గవర్నమెంట్ చాలా కృషి చేస్తుంది. గవర్నమెంట్కి చాలా ధన్యవాదాలు.
అదేవిధంగా మన జీజీహెచ్లో అంది జీరియాట్రిక్ అందరికీ ట్వంటీ ఇయర్స్ నుంచి మన సెవెంటీ ఎయిట్ ఇయర్స్ వరకు కూడా ఫిజియోథెరపీ మనం ఉచితంగా చేస్తున్నాము. చాలా బాగా ఈ ప్రోగ్రామ్ జరుగుతుంది. ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసినట్టు అందరు ఫిజియోథెరపిస్ట్ యూనియన్కి, మన ప్రైవేట్ కాలేజెస్కి అండ్ స్టూడెంట్స్కి అండ్ వేరే జిల్లాల నుంచి వచ్చిన ప్రతి ఫిజియోథెరపిస్ట్కి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి ముఖ్యంగా ఎస్ఎస్ఏ ప్రోగ్రామ్ నుంచి కూడా చిన్నపిల్లలకి చాలా ఫిజియోథెరపీ మంచిగా జరుగుతూ ఉంది. Thank you, thanks to the.
ముందుగా ఈ ప్రపంచ ఫిజియోథెరపీ దినోత్సవానికి వచ్చిన గౌరవనీయులైన డాక్టర్ డిఎంహెచ్ఓ గారు వెంకటేశ్వర సార్ గారికి అండ్ డాక్టర్ కిరణ్ గారికి అండ్ మరియు ఫిజియోథెరపీ అసోసియేషన్ సభ్యులకు మరియు కాలేజీ కరస్పాండెంట్ మేడం గారు సుబ్బలక్ష్మి గారికి అందరికీ నా శుభాకాంక్షలు చెప్పుకుంటూ ఈ ప్రజ ప్రపంచ ఫిజియోథెరపీ ర్యాలీని కొనసాగించమని కోరుతూ అధ్యక్ష.
ముందుగా అందరికీ కూడా ప్రపంచ ఫిజియోథెరపీ దినోత్సవ శుభాకాంక్షలు. నేను డాక్టర్ జ్యోత్స్న. గత పద్నాలుగు సంవత్సరాలుగా ప్రకాశం జిల్లాలోను, తెలంగాణ, ఆంధ్ర ఈ ప్లేసెస్లో కూడా ఫిజియోథెరపీ ప్రాక్టీస్ చేస్తూ ఉన్నాము ఆరిజిన్ బాడీ మైండ్ సోల్ అనే నేమ్ తోటి. ఈరోజు ఇక్కడికి వచ్చిన స్టూడెంట్స్కి, సీనియర్ ఫిజియోథెరపిస్టులు అండ్ బడ్డింగ్ ఫిజియోథెరపిస్టులు అందరూ కూడా ఇక్కడికి అందరూ ఒక చోట కలిసి ఈ ప్రోగ్రామ్ని ఏర్పాటు చేసుకొని ఈ వాక్ని ఒక ఫిజియోథెరపీ అవేర్నెస్ని క్రియేట్ చేయాలనే ఉద్దేశంతో ఒంగోలులో ఈరోజు సెప్టెంబర్ ఎనిమిదో తారీఖు ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ రోజున తల నుంచి కాళ్ళ వరకు ఎటువంటి సమస్యకైనా, అంటే హెడ్ఏక్స్, మైగ్రేన్ హెడ్ఏక్స్ డీల్ చేయడంలోనూ, మోకాళ్ళ నొప్పుల్ని ట్రీట్ చేయడంలోనూ, పక్షవాతం లాంటి డెడ్లీ కండిషన్స్లో క్వాలిటీ ఆఫ్ లైఫ్ని పెంచడంలోనూ ఫిజియోథెరపీ పాత్ర అనేది చాలా ముఖ్యం. క్వాలిటీ ఆఫ్ లైఫ్ని పెంచడానికి ఫిజియోథెరపీ అనేది చాలా అవసరమైన విషయం. గత పది సంవత్సరాల నుంచి కూడా అవేర్నెస్ బాగా పెరుగుతుంది ప్రజల్లో. ప్రజలు వాళ్ళంతట వాళ్ళు వాళ్ళకి వచ్చిన సమస్యల్ని సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ లేకుండా, మందులతోటి కాకుండా కూడా ఎక్సర్సైజెస్ ద్వారా, కొన్ని పెయిన్ మొడాలిటీస్ ద్వారా వాళ్ళకి రిజల్ట్ తెచ్చుకోవచ్చు అనే ఒక అవగాహనతోటి డైరెక్ట్గా మమ్మల్ని అప్రోచ్ అవడం అనేది చాలా ఆనందమైన విషయం. సో వన్స్ అగైన్ అందరికీ కూడా హ్యాపీ ఫిజియోథెరపీ డే.
అందరికీ happy World Physiotherapy Day. I'm Doctor Anjaneya Kumar from Venkateswara College of Physiotherapy principal. ఇక్కడ మనం ఈరోజు వరల్డ్ ఫిజియోథెరపీ డే సందర్భంగా అందరూ మా స్టూడెంట్స్, అందరూ ఫిజియోథెరపిస్టులు జిల్లాల నుంచి నలుమూలల నుంచి వచ్చారు. ఒంగోలు ముఖ్యంగా అన్ని అన్ని సైడ్ల నుంచి ఇక్కడ విజయవంతంగా చేయడానికి ఎంతో కృషి చేశారు అందరూ. సో మా కమిటీ కూడా ఎంతో బాగా వర్క్ చేసింది. ముఖ్యంగా దీన్ని ప్రారంభించడానికి వచ్చిన మా డిఎంహెచ్ వెంకట డాక్టర్ వెంకటేశ్వర్లు గారికి, డాక్టర్ నామినేని కిరణ్ గారికి, మా మా కరెస్పాండెంట్ సుబ్బలక్ష్మి మేడం గారికి, అందరికీ, ప్లస్ మా కమిటీ మెంబర్స్ వీళ్ళెవరందరూ ఉన్నారు, doctor Sudhakar, doctor Ayyappa sir, doctor Koyi and Yedukondalu and doctor Srikanth, doctor Deepak, so doctor Anil, వీళ్ళందరూ చెప్పుకుంటూ వెళ్ళొచ్చు. వీళ్ళందరూ దీంట్లో ఎంతో, డాక్టర్ రాజ్ కుమార్, వీళ్ళందరూ ఎంతో కోఆర్డినేటెడ్గా చాలా బాగా విజయవంతంగా దీన్ని నిర్వహించారు. So very proud to be Part of this today's rally and అందరికీ చాలా thanks అండి. పిల్లలు చాలా దూరం ఎండలో నడిచి వచ్చారు. సో ఆల్మోస్ట్ ప్రోగ్రామ్ మనకి హాఫ్ అన్ అవర్ పైన జరిగింది, చాలా విజయవంతంగా జరిగింది. ఈ ఫిజియోథెరపీ అవేర్నెస్ని మనం స్ప్రెడ్ చేయడానికి ముఖ్యంగా ఈ ర్యాలీ అనే ఉద్దేశం ఉద్దేశం ఒక్కటి, ఓన్లీ ఫిజియోథెరపీ ప్రాముఖ్యతను తెలపడానికి. అదేవిధంగా ఇక్కడి నుంచి మేము ఆ, ప్రతిసారి కూడా ఇదే విధంగా ఫస్ట్ టైం ఇలా ర్యాలీ ఆర్గనైజ్ చేసాం. నెక్స్ట్ టైం ఒక ఫిజియోథెరపీ అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా కండక్ట్ చేద్దాం అనుకుంటున్నాం. అది మీకు డెఫినెట్గా తెలియజేస్తాం. సో ఫిజియోథెరపీ ఇంపార్టెన్స్ అనేది తెలియ తెలియజేయడానికి ఈ విధంగా ప్రతిసారి మేము మీ ముందుకు వచ్చి ఆ, ఇలా ఇటువంటి కార్యక్రమాల్ని నిర్వహించాలని అనుకుంటున్నాం. అండ్ అందరికీ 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 చాలా thank you, thank you very much.
ముందుగా అందరికీ హ్యాపీ వరల్డ్ ఫిజియోథెరపీ డే. ఇవాళ రోజున ప్రకాశం జిల్లా అందరూ కూడా, ఫిజియోథెరపిస్టులు అందరూ కూడా ఒక చోట వచ్చి గ్యాదర్ అయ్యి, అలాగే స్టూడెంట్స్ని కూడా గ్యాదర్ చేస్తూ అవేర్నెస్ ఎలా ఉంది అనేటువంటిది అందరికీ చెప్పడం అనేటువంటిది చాలా మంచి విషయం. Thank you.
నేను doctor T Sudhakar, M P T cardiology, principal, R P R College of Physiotherapy, Ongole. So ఈరోజు ముఖ్యంగా ఆర్పిఆర్ అండ్ ఎస్వి కాలేజ్ విద్యార్థులు చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారు. అదేవిధంగా జిల్లాలోని అన్ని అన్ని గవర్నమెంట్ అండ్ ప్రైవేట్ ఫిజియోథెరపిస్టులు అందరూ కూడా యాక్టివ్గా పార్టిసిపేట్ చేయడం జరిగింది. సో ఈ కార్యక్రమాన్ని ఎవ్రీ ఎవ్రీ ఇయర్, ప్రతి సంవత్సరం కూడా ఇలాగే జరుపుకోవాలని, అదేవిధంగా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క ఫిజియో ఫిజియోథెరపిస్ట్కి ముందుగా ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రతిసారి మనం ఈ ప్రోగ్రామ్ని ఇంకా అవేర్నెస్ ఎలా తీసుకురావాలి, ఈ సిఎంఈ ప్రోగ్రామ్స్ ఇప్పుడున్న టాపిక్స్ కాకుండా ఇంకా రీసెంట్ టెక్నిక్స్ ఎలా మనం యూజ్ చేయాలనే దాని మీద మరి ముఖ్యంగా ఇంకా ఎక్కువ సెమినార్స్ కండక్ట్ చేస్తామని నెక్స్ట్ ఫ్యూచర్లో, అదేవిధంగా అన్ని ప్రోగ్రామ్స్ కూడా యాక్టివ్గా చేస్తామని కోరుకుంటూ, ఈ అవకాశాన్ని ఇచ్చిన మా ఫిజియోథెరపీ అసోసియేషన్ అందరికీ, ప్రకాశం జిల్లా ఫిజియోథెరపిస్టులు అందరికీ ముఖ్యంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.
పేద మరియు మధ్యతరగతి.